యూట్యూబ్లో చెప్పినా అదే రేటే, ఫోన్లో చెప్పినా ఇదే రేటే, ఇక్కడ వచ్చినా అదే రేటే.
ఓకే ఓకే వచ్చామండి.
ఇంతకుముందు వచ్చారా మీరు? మీకు పర్వాలేదా? మీకు సాటిస్ఫై అయిందా?
సాటిస్ఫై అయినా మళ్ళీ వచ్చాము మేము.
మళ్ళీ వచ్చారు. రేట్లు రీజనబుల్ రేట్లు
రేట్ రీజనబుల్ ఉన్నాయి, డిజైన్ కూడా ఉన్నాయి. స్టాక్ కూడా ఓల్డ్ స్టాక్ కాదు, న్యూ స్టాక్ ఇది.
అన్ని న్యూ స్టాకు.
న్యూ స్టాకు అయినా మోడల్స్ కూడా ఈ మోడల్స్ లేవు ఎక్కడ కానీ ఇప్పుడు కొత్త మోడల్స్ వచ్చినాయి, హైలైట్గా ఉన్నాయి.
రాండి. జనవరి ఫస్ట్కి వచ్చింది అది.
జనవరి ఫస్ట్ కాదు, ఇప్పుడు జనం ఏమంటే లుక్ చేస్తున్నారు ఇప్పుడు అంతా బాగా.
కొత్త డిజైన్స్ లుక్ వస్తుంది.
Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే పామిల్లోని Viswanath Textiles దగ్గర ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మీకు తక్కువ ప్రైస్లో శారీస్ అయితే లభిస్తాయండి. అలానే వీళ్ళవి నైటీలు ఉన్నాయి, లంగాలు ఉన్నాయి, వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. చీరలు అయితే మీకు డైరెక్ట్గా సూరత్ రేట్లే ఇస్తారు. హాఫ్ ఆఫ్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడికి వచ్చినారంటే మొత్తం అన్ని మీరు ఒకటే చోట ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా ఇక్కడే అన్ని వెరైటీస్ అయితే తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఫాల్స్లు, లైనింగ్స్, లుంగీలు, హ్యాండ్లూమ్స్, ఈ విధంగా నైటీలు, లంగాలు, చీరలు అన్ని ఒకటే చోట అయితే దొరికిపోతాయి. వీళ్ళ సొంత బిల్డింగ్స్ లోనే ఇవన్నీ చేస్తున్నారండి. కాబట్టి మీకు బెస్ట్ అనమాట. మంచి గుడ్ will ఉంది వీళ్ళకి వచ్చేసి. అనంతపురం జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. పామిల్లో అండి, మంజు థియేటర్కి నియర్లోనే అనమాట. హైవే నుంచి కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్సే. కలెక్షన్ అయితే చూద్దాం. ఫెస్టివల్ అయితే సంక్రాంతి, న్యూ ఇయర్, క్రిస్మస్ వచ్చింది. ఈ ఫెస్టివల్ కి గాను మంచి కలెక్షన్ తక్కువ ప్రైస్ లో మీకు ఇస్తున్నారు. బిజినెస్ చేసుకున్న వాళ్ళు అయితే ఒకసారి విజిట్ చేసేయండి. మంజు గార్మెంట్స్ అండి, ఇక్కడ నైటీలు అయితే తయారు చేస్తారు. అక్కడ జోష్నా టెక్స్టైల్స్ లంగాలు అయితే తయారు చేస్తారనమాట. ఇవన్నీ సొంత బిల్డింగ్స్ వీళ్ళవి. అలానే ఇక్కడ శారీస్ అండి, Viswanath Textiles, ఇది కూడా సొంత బిల్డింగ్. ఒకసారి అయితే విజిట్ చేయండి, కలెక్షన్ చూద్దాం మరి. Let's watch.
ఈ శాంపుల్ చూపిస్తాను. మరి గోడౌన్లో పోయి పైన క్యాట్లాగ్ డిజైన్లు కొత్త డిజైన్లు వచ్చినాయి, అవి చూపిస్తాను. మీరు చూసే ముందు ఇది లాస్ట్ వరకు చూడండి. యూట్యూబ్ లాస్ట్ వరకు చూస్తే మీకు ఐడియా వస్తుంది. తర్వాత మ్యాక్సిమం ఐదు వేల రూపాయలు బిల్ చేయాలి పార్సల్ అంటే.
ఐదు వేలు మినిమం బిల్,
శారీస్ కావచ్చు, లైనింగ్ క్లాత్ కావచ్చు, పాల్స్ కావచ్చు, లెగ్గిస్ టాప్ కావచ్చు, లెగ్గిస్ ప్యాంట్లు కావచ్చు, వగేరా వగేరా ఏదన్నా కానీ ఫైవ్ థౌజండ్ బిల్లు పార్సల్ అంటే. ఇంక ఎదురుంగ షాప్లో మంజు గార్మెంట్స్ ఉన్నాయి నైటులు, అది కూడా మా షాపే కాబట్టి అది కూడా మేము పార్సల్ చేస్తాం. అక్కడ ఎనభై ఐదు రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు ఉంటాయి ఎదురుగా మంజు గార్మెంట్స్లో. అలాగే పక్కన ఇంకోటి కార్నర్ ఫ్లాట్ ఉంది, అది మాదే ఓన్ బిల్డింగ్స్ మూడు. జోస్టార్ టెక్స్టైల్స్ లంగాల షాపు, అది కూడా యాభై ఐదు రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై ఎనభై రూపాయలు, తొంభై ఆరు. తొంభై ఆరు అంటే బాలత్ర బాప్లీను, డెబ్బై ఎనభై రూపాయలు అంటే ఈరోడ్ కేసుపెట్టు మందం వస్తుంది, మెత వస్తుంది. యాభై ఐదు రూపాయలు, అరవై రూపాయల లంగా, సాదా లంగా, మూడు ఐటాలు ఇడే చిక్కుతాయి కాబట్టి మీకు చాలా సేఫ్. వచ్చేటట్టుంటే అనుకూలం చూసుకొని మీరు వచ్చి పర్చేజ్ చేయొచ్చు. లేదండి మాకు వచ్చేకి అనుకూలం లేదు, మీరే పార్సల్ పంపించండి అంటే నమ్మకంగా మేము పంపిస్తాము. ఒరిజినల్ బిల్ ఓకే, ఒరిజినల్ బిల్ వేసి మేము పంపిస్తాము.
ట్రస్టెడే అండి, అంత ఎటువంటి ఇబ్బంది లేదు.
తర్వాత పక్క అడ్రస్ పెట్టండి, పిన్ కోడ్ నెంబరు, డిస్టికు, ఊరు, మీ పేరు, సెల్ నెంబర్ చాలు, అంతవరకు. మీరు ఏ ట్రాన్స్పోర్ట్ చెప్తే అది. ఎస్ఆర్ఎంట్ ఉంది, నవత ఉంది, విఆర్ఎల్ ఉంది, ఏపీఆర్టీసీ అంటే కార్గో. ప్రతి ఒక్క ఆర్టీ బస్ స్టాండ్లో ఉంటాయి కార్గో. లాస్ట్ వరకు చూస్తే ఐడియా వస్తుంది. లాస్ట్ వరకు చూడుకోకుండా మీరు ఇంకా ఫస్ట్లో చూసుకుంటూ ఐదు చీరలు పంపిస్తారా, పది చీరలు పంపిస్తారా, పది లంగాలు పంపిస్తారా, పది నైటీలా, దయచేసి లేదండి. వ్యాపారస్తులకు మాత్రమే మా షాపు వర్తిస్తుంది. అమ్ముకునే వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళకి ఇండ్లల్లో పెట్టి బిజినెస్ చేయొచ్చు, ఆటోలు తీసుకుపోయి అమ్మవచ్చు, షాపులకు కూడా ఇస్తాం.
బిజినెస్ చేసుకునే వాళ్ళు మాత్రమే.
కానీ టోటల్ అంతా నేను చెప్పిన అమౌంట్లే. నైటీ షాప్లో యాభై నైటీలు ఆర్డర్ చేయాలి, లంగాల షాప్లో వచ్చి వంద లంగాలు ఇవ్వాలి, ఈ షాప్లో విశ్వనాథ్ టెక్స్టైల్స్ ఇది ఐదు వేల రూపాయలు బిల్ చేయాలి. టోటల్ మూడు షాపులు వచ్చి ఆడ పది, ఆడ పది, ఆడ ఐదు, ట్వంటీ ఫైవ్ థౌజండ్స్. లేదండి మాకు లంగాలు చాలంటే లంగాలు పంపిస్తాం, లేదండి మాకు నైటీలు చాలంటే నైటీలు పంపిస్తాం, లేదు జాకెట్ పీసులు, లైనింగ్ క్లాత్, శారీస్ ఇవి పంపండి అంటే ఇవే పంపిస్తాం. ఇది చూడండి, ఇది పాల్స్ టెన్ రూపీస్ పడుతుంది,
స్టార్టింగ్ మీకు తెలిసిందే పది రూపాయలకే అండి ఇవి ఫాల్స్లు,
పది రూపాయలు పడుతుంది. అదే క్లాత్లోనే వెడల్పు మడత పన్నెండు రూపాయలు పడుతుంది.
ఓన్లీ పన్నెండు. కలర్స్ అయితే అన్నీ ఉంటాయి కదా సార్, ఇవి అన్ని కలర్స్ ఉంటాయి,
అన్నీ ఉంటాయండి, అన్నీ ఉంటాయి ఉంటాయి. దాంట్లోనే మంచిది కాటన్, పాల్స్లోనే కాటన్ అడుగుతారు, పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్.
కలర్స్ కూడా అన్నీ ఉంటాయి.
ఇది వచ్చి అదే కాటన్లోనే వెడల్పు మడత పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్.
పదహైదు రూపాయలు ఓన్లీ అండి
ఇవి తాండ్లు ఫార్టీ కలర్స్ వస్తాయి, twenty five rupees metre,
metre అండి, ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు మీటరు, ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అది ఇరవై మీటర్ల తాను వస్తుంది. మీకు కలర్స్ బాగా కలిసాలంటే పది పది మీటర్లు కూడా కట్ చేసి అన్ని కలర్లు కలుపుతాం. Twenty nine rupees lining cloth, one metre cut,
ఈ విధంగా బండలు మొత్తం తీసుకోవాలండి ఇవి.
twenty five rupees కూడా మీటర్ కట్ ట్వంటీ ఫైవ్ రూపీస్, ఇరవై ఐదు రూపాయలు. ఇది జరీనా ఫార్టీ ఫైవ్ రూపీస్ ఒక క్వాలిటీ వస్తుంది, సిక్స్టీ ఒక క్వాలిటీ వస్తుంది, సెవెంటీ ఒక క్వాలిటీ వస్తుంది. ఇదే జరీనాలో మూడు బయటలో మూడు క్వాలిటీలు వస్తాయి. సెవెంటీ రూపీస్ హండ్రెడ్ కూడా సేల్ అవుతుంది, సిక్స్టీది ఎయిటీ సేల్ అవుతుంది, ఫార్టీ ఫైవ్ది సిక్స్టీ సేల్ అవుతుంది. మీకు rate forty five, sixty, seventy జరీనాలో క్వాలిటీని బట్టి గేజ్ వస్తుంది. Kalamkari design one metre cut sixty rupees, అరవై రూపాయలు పడుతుంది.
ఇట్లా అన్ని మోడల్స్ ఉంటాయి.
ఇరవై పీసులు బండల్, ట్వంటీ పీసెస్ బండల్ అది. ఇది సిక్స్టీ రూపీస్, ఇది ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉంటాయి.
ఇరవై ఐదు పీసులు ఒక బండల్
రేట్ వచ్చి అది.
అరవై రూపాయలు.
ఇది నెక్స్ట్ ఈ డిజైన్ వచ్చి సిక్స్టీ ఫైవ్, అరవై ఐదు రూపాయలు.
ఈ విధంగా తక్కువ ప్రైస్కి వస్తాయండి.
అది ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయి.
సింగిల్ పీసు అరవై ఐదు రూపాయలు,
ఎస్, ఇది డెబ్బై రూపాయల క్వాలిటీ. ఇది ఇది వన్ మీటర్ కట్టే ట్వంటీ పీసెస్ వస్తాయి, సెవెంటీ.
ఇరవై పీసులు వస్తాయి, డెబ్బై రూపాయలు.
ఇది one metre cut seventy five rupees.
చాలా మోడల్స్ ఉంటాయండి.
స్టాక్ అంతా లోపల ఉంటాయి, మీకు సాంపుల్ చూపిస్తున్నా ఒక రేట్లో ఒకటి.
అంతే
ఇది seventy five rupees, twenty five pieces, డెబ్బై ఐదు రూపాయలు వన్ మీటర్ కట్. ఇది వన్ థర్టీ ఫైవ్
చీరలండి. స్టార్టింగ్ ప్రైస్ శారీస్లో మీకు నూట ముప్పై ఐదు రూపాయలు మెత్తని చీరలు అన్నమాట.
స్టార్టింగ్ నూట ముప్పై ఐదు రూపాయలు. ఇంత తక్కువ రేట్లు పెట్టలే, ఎందుకంటే దీంట్లో తక్కువ రేటు పెడితే కొలతలు తగ్గుతాయి, ఫైవ్ మీటర్స్ వస్తాయి, డ్యామేజ్ మిక్స్మెంట్ ఉంటాయి. ఇది fresh item, fresh item ninety nine percent damage mixment రావు.
నూట ముప్పై ఐదు
ఒకవేళ వస్తే మార్చిస్తాం.
అదనమాట.
One thirty five starting rates. ఇది వన్ సిక్స్టీ,
ఈ విధంగా మెత్తని చీరల్లోనే మీకు రకాలు ఉంటాయండి. కొంచెం క్వాలిటీ ఎక్కువ, నూట అరవై రూపాయలు ఇది.
నూట అరవై. ఇది వచ్చి వన్ ఎయిటీ, నూట ఎనభై రూపాయలు.
ఇది వచ్చేసి ఎనిమిది పీసులు వస్తాయండి, నూట ఎనభై రూపాయలు సింగిల్ పీసు.
మెత్తంచీర ఇది కూడా టూ ఫార్టీ, రెండు వందల నలభై రూపాయలు. మన షాపు విశ్వనాథ టెక్స్టైల్స్. ఇది మీకు స్టాక్ దండిగా ఉంటుంది, చూపిస్తాం.
చూడండి స్టాక్ అయితే హెవీగా మెయింటైన్ చేస్తారు. మెత్తని చీరలు, ఫాల్స్లు, లైనింగ్స్లు చూసారు కదా, తక్కువ ప్రైస్లో వస్తాయన్నమాట. అలానే డ్రెస్ పీసులు, డ్రెస్సెస్ కావాలన్నా కూడా అన్నీ ఉంటాయండి. మెత్తని చీరలు అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సెస్, టాప్స్ కూడా మనకి ఇక్కడ స్టార్టింగ్ అయితే వంద రూపాయల నుంచి మీకు స్టార్ట్ అయిపోతాయి.
స్టార్టింగ్
కలెక్షన్ అయితే చాలా హెవీగా ఉంటుందండి.
ఇవన్నీ స్టాక్. ఇది చెప్తే కదా మీకు.
ఈ ఫాల్స్లు ఇవే కదా సార్ అవి?
ఇవన్నీ టూ బెడ్ రేకులు forty five, sixty, sixty five అని చెప్తేనే జరీనా.
అవును,
ఇవన్నీ స్టాకు. ఇవన్నీ డిజైన్స్, కలంకార్ డిజైన్స్. మీకు బయట ఒక రేటుకు ఒక బండల్ స్టాక్ చూపించాను. మొత్తం డిజైన్స్ అన్నీ దీనిలో ఉంటాయి టోటల్.
మొత్తం చాలా రకాలు ఉంటాయి, హెవీ స్టాక్ ఉంటుంది.
ఇవన్నీ కొత్త డిజైన్స్ చూడు, ఫ్యాన్సీ ఫ్యాన్సీ మోడల్స్.
ఫ్యాన్సీ మోడల్ కదా సార్ ఇవి?
ఇది ఈ కలర్ వస్తాయి, దీంట్లో ఫైవ్ కలర్స్ వస్తాయి, ఇందులో సిక్స్ కలర్స్ వస్తాయి.
ఇట్లా స్టాక్ వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుందండి.
ఇంతకుముందు లాస్ట్ టైం వచ్చారమ్మా మీరు?
వచ్చాము.
లాస్ట్ టైం వచ్చారా? యూట్యూబ్లో చెప్పినా అదే రేటే, ఫోన్లో చెప్పినా ఇదే రేటే, ఇక్కడ వచ్చినా అదే రేటే.
అవును, ఓకే ఓకే, వచ్చామండి.
ఇంతకుముందు వచ్చారా మీరు? మీకు పర్వాలేదా? మీకు సాటిస్ఫై అయిందా?
సాటిస్ఫై అయినా మళ్ళీ వచ్చాము మేము.
మళ్ళీ వచ్చారు. రేట్లు రీజనబుల్ రేట్లు,
రేట్ రీజనబుల్ ఉన్నాయి, డిజైన్ కూడా ఉన్నాయి. స్టాక్ కూడా ఓల్డ్ స్టాక్ కాదు, న్యూ స్టాక్ ఇది.
అన్ని న్యూ స్టాకు.
న్యూ స్టాకు అయినా మోడల్స్ కూడా ఈ మోడల్స్ లేవు ఎక్కడ కానీ ఇప్పుడు కొత్త మోడల్స్ వచ్చినాయి, హైలైట్గా ఉన్నాయి.
రాండి. జనవరి ఫస్ట్కి వచ్చింది అది.
జనవరి ఫస్ట్ కాదు, ఇప్పుడు జనం ఏమంటే లుక్ చేస్తున్నారు ఇప్పుడు అంతా బాగా.
కొత్త డిజైన్స్ లుక్ వస్తుంది. మళ్ళీ సంక్రాంతి కూడా కొత్త డిజైన్లు వస్తాయి.
అవునండి, అవును అవును
రేటు కరెక్ట్ ఉంటుంది. ఫోన్లో మాట్లాడినా యూట్యూబ్లో చెప్పినా వీటికి వచ్చినా రేటు ఒకటే.
అవును.
తక్కువ పర్సెంట్తో పెట్టుకొని బిజినెస్ చేస్తున్నాము. తప్పకుండా రాండి మీరు.
అందుకనండి మళ్ళీ మేము వచ్చినాం, మళ్ళీ వచ్చాం కదా, రెండో మూడోసారి వచ్చాం, మళ్ళీ తీసుకుంటున్నాము.
ఓకే ఓకే, thanks thanks అండి, thanks. Okay, పైన చూస్తాం. వన్ థర్టీ ఫైవ్ శారీస్ ఇవన్నీ స్టాక్ ఇంకా ఉన్నాయి.
ఏం సార్ ఎన్ని ఉన్నాయి సార్?
ప్రజెంట్ మీకు చూపిస్తున్నాను. క్వాలిటీ ఇది వచ్చి one thirty five guaranteed
చూడండి అసలు ఎక్సలెంట్ ఉంది. ఓన్లీ నూట ముప్పై ఐదు రూపాయలు అండి. ఎక్కడ అయితే ఎవరు ఇవ్వరు, తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు.
quality, number one quality guaranteed ఇస్తాం.
బాగుందండి క్వాలిటీ అయితే,
సామాన్యంగా డ్యామేజ్ మిక్స్ పెంటారో అట్లా వస్తే మార్చిస్తాం. ఓకే, ఇవన్నీ స్టాక్.
అంతా నమ్మకంగా ఉంటుంది.
ఇవన్నీ వన్ థర్టీ ఫైవ్ శారీస్. ఈ బాక్స్ ఐటమ్ వచ్చి త్రీ హండ్రెడ్ పడతాయి. క్యాట్లాగ్ డిజైన్ ఇవన్నీ ఇవన్నీ త్రీ హండ్రెడ్.
బాక్స్ ఐటమ్ చాలా బాగుంటాయి.
మంచి అఫీషియల్గా ఉంటాయి, బాగా
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూపిస్తాను.
మంచి ట్రెండింగ్గా ఉన్నాయండి, చాలా బాగుంది.
చాలా క్లాస్ డిజైన్స్,
ఫుల్ ప్లెయిన్ వచ్చి మంచి అఫీషియల్గా ఉంది.
సేమ్ ఆమె శారీస్ ఎట్లా కట్టిందో సేమ్ అదే విధంగా ఉంటాయి ఇవన్నీ.
కలర్ అయితే ఇంకా సేమ్ ఎట్లుంటే అట్లా ఉంటుంది.
ఫోటోలు ఎట్లుంటే అట్లుంటాయి కలర్స్.
ఫుల్ ప్లెయిన్ వచ్చి చాలా బాగుందండి, మంచి డీసెంట్గా ఉంటుంది. మీరు ఏమైనా తీసుకొని అమ్మినా కూడా ఫాస్ట్గా అయిపోతుంది.
దీంట్లో డిజైన్స్ మొత్తము ఎనిమిది కలర్లు వస్తాయి దీంట్లో.
ఎన్ని కలర్స్ వస్తాయి సార్ ఇవి?
ఎయిట్ కలర్స్.
దీంట్లో ఎనిమిది తీసుకోవాలా సార్, లేకపోతే
లేదు లేదు నాలుగు కలర్లు అడిగిన ఇస్తాం. ఎనిమిది కలర్లు క్యాట్లాగ్ వస్తే నాలుగైనా ఇస్తాం.
హాఫ్ హాఫ్ అయితే మీరు తీసుకోవచ్చు అనమాట.
ఒకటే డిజైన్ నేను ఒకటే రేట్లో ఎనిమిది తీస్తే డిజైన్లో కలుస్తావు కదా, కాబట్టి కస్టమర్లకు మేము నాలుగు నాలుగే ఇస్తాం.
అదనమాట.
ఒకటి రెండు ఇవ్వము. బయట నుంచి ఎవరు చాలామంది వచ్చి అడుగుతారు మాకు సింగిల్, ఒకటి రెండు ఇవ్వడం లేదు. క్యాట్లాగ్ డిజైన్ ఒకటి రెండు ఇస్తే మిగతావన్నీ సెట్ సెట్ వైజ్ సేల్ కావు, అందుకని ఎవరికి ఇవ్వడం లేదు.
కలర్ చార్ట్ చూడండి కిందనైతే ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. మీరైతే మిస్ చేసుకోవద్దండి, ఫాస్ట్ తీసుకోండి. బిజినెస్ చేసుకున్న వాళ్ళు వెంటనే వస్తే మేలు అనమాట. ఫెస్టివల్ కాబట్టి చాలామంది వచ్చి పర్చేజ్ చేసి తీసుకొని వెళ్తా ఉంటారు.
ఇది వచ్చి ఆరు వందల యాభై రూపాయలు చూడండి, వర్క్ ఆరు వందల యాభై రూపాయలు. దీంట్లో కలర్స్ ఇస్తాం. ఆరు ఆరు కలర్లు చూస్తే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, ఆరు కలర్లు తీసుకోవాలనిపిస్తుంది, అట్లుంటాయి. ఇది ఓన్లీ జనవరి ఫస్ట్కి మాత్రమే, సంక్రాంతికి మళ్ళీ కొత్త స్టాక్ వస్తాయి. చూడండి కలర్స్
ఈ విధంగా ఉంటాయి. స్టాక్ అయితే మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్ ఉంటుంది ఇట్లా అనమాట. ఓపెన్ చేస్తే చాలా అందంగా ఉంటాయి చీరలు.
ఐదు వందల నలభై రూపాయలు. దీంట్లో దీంట్లో కూడా సిక్స్ కలర్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒక్కటి శాంపుల్ ఇస్తాను చూడండి. ఈ షాప్కి వస్తే ఓనర్ చెప్పినా ఒకటే రేటే, గుమాస్తా చెప్పినా ఒకటే రేటే, ఇంట్లో లేడీస్ చెప్పినా ఒకటే రేటే. డైరీలో మెయింటైన్ చేసి ఉంటాం. మీ ఊర్లో ఉండు ఉండపో, గుమాస్తాలు వచ్చినా లేడీస్ వచ్చినా అన్ని ఫిక్స్ రేట్లు. ఒకరికి ఒక రేటు, ఒక్కరికి కూడా ఐదు రూపాయలు రేటు వారబడదు. అందరికి ఒకటే ప్రాఫిట్, ఒకటే పెట్టుకుంటాం, ఒకటే పర్సంటేజ్. చూడండి ఎట్లుందో డిజైన్స్, డిజైన్స్ కలర్స్ అన్నీ అట్లా బాగుంటాయి.
స్టోన్ వర్క్ వచ్చి చాలా బాగుంది.
ఇందులో కలర్స్ చూపిస్తాను
ఇదంతా ఫెస్టివల్ కలెక్షన్ అండి.
చూడండి.
ఓన్లీ సిక్స్ కలర్స్, మీరు హాఫ్ అయినా తీసుకోవచ్చు.
కస్టమర్లు వచ్చే టైంకి నేను ఉంటాను, ఉండకపోవచ్చు. కాబట్టి కాబట్టి మా ఇంట్లో లేడీస్ అయినా కూడా, మా కొడుకైనా గుమాస్తాలైనా అందరూ దీని ప్రకారం అమ్మాల్సిందే.
కలర్ చార్ట్ అయితే మీరు చూడొచ్చు.
షౌకారు ఇస్తే ఓ రేట్ ఇస్తారు, గుమాస్తా ఓ రేట్ చెప్తారు, అనుమానం పడొద్దండి. చాలా నికరంగా ఉంటాయి చూడండి.
ఇవన్నీ కలర్ చార్ట్ అనమాట. మీరు హాఫ్ అయినా తీసుకోవచ్చు, ఇబ్బందే లేదు.
ఆఫ్ ఇస్తాం, ఆఫ్ ఇస్తాం.
బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి అవకాశం అండి. ఒక చోటుకి మీరు ఒక చోటుకి వచ్చినారంటే ఇక్కడికి ఒకటే చోట మీకు అన్నీ దొరికిపోతాయి, నైటీలు లంగాలు అన్నీ.
ఇది చూడండి, ఇది కూడా ఈ గోడౌన్ కూడా గోడౌన్ కూడా ఓన్ బిల్డింగ్ ఇది కూడా. దీంట్లో స్టాక్ వస్తుంటాయి, అయిపోతుంటాయి. అక్కడ బిల్లు అక్కడ వేస్తాం. ఫస్ట్ ఇంతకుముందు చూపించిన చోట ఇక్కడ స్టాక్ తీసి అక్కడ బిల్లు వేస్తాం.
చూడండి, ఇక్కడ ఇంకా క్యాటలాగ్ ఐటమ్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయన్నమాట. మనం పైన ఉన్నాం, కింద ఇంకా కింద ఫ్లోర్లో శారీస్ ఉన్నాయి. అక్కడ షాప్లో మీరు చూసినారు, అక్కడ చీరలు అయితే ఉన్నాయి. కింద కస్టమర్లు ఉన్నారు కాబట్టి అక్కడ చూపించలేదు.
ఇది వచ్చి ముప్పై రూపాయలు పడుతుంది.
చున్నీలు అండి ముప్పై రూపాయల నుంచి స్టార్ట్.
పెద్ద ప్రాఫిట్ ఏం పెట్టుకోలేదు. మ్యానుఫ్యాక్చరింగ్లోనే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇక్కడ పర్చేజ్. ఆడ మాకు ఐదు రూపాయలు వస్తుంది ఖర్చు, ట్రాన్స్పోర్ట్ ఖర్చు వన్ రూపాయి వస్తుంది. థర్టీ రూపీస్ ఇస్తాం. దీనిలో ఇట్లా కలర్స్ వస్తాయి. కలర్స్ మీకు శాంపుల్ చూపిస్తున్నాను. కలర్స్ ఎంత మాత్రం వస్తాయి. తర్వాత ఈ డిజైను నూట ముప్పై రూపాయలు పడుతుంది టాప్.
అన్ని కలర్స్ ఉన్నాయి. టాపుల్లో మీకు వంద రూపాయల నుంచి దొరికిపోతాయి.
వంద రూపాయలు కింద ఉంది షాప్లో. ఇది పైన గోడను నూట ముప్పై రూపాయల్లో ఇట్లా డిజైన్స్ వస్తాయి. ఇట్లా కలర్స్, ఇట్లా డిజైన్స్.
సైజ్ సార్ ఇందులో
ఎక్సెల్, డబుల్ ఎక్సెల్
ఇవన్నీ ఇంకా అవే అండి. టాప్స్, లెగ్గిన్స్ అన్నీ, ఇవన్నీ చున్నీలు అన్నీ ఉన్నాయన్నమాట. ఫాల్స్లు అన్నీ
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి టోటల్. పామిడి అనంతపురం జిల్లా. అనంతపురం నుంచి వస్తే ముప్పై కిలోమీటర్లు పామిడి, గుత్తి నుంచి వస్తే ఇరవై కిలోమీటర్లు. అనంతపురంకి ట్రైను కన్వీనియంట్ ఉంది, బస్సు కన్వీనియంట్ ఉంది. ఏ జిల్లా నుంచి అయినా రాని అనంతపురం స్టేజ్ ఉంది. వస్తే జర్నీ హాఫ్ అన్ అవరు, ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. తప్పకుండా వచ్చేయండి. మన అడ్రస్ వచ్చి మీరు బైపాస్ దిగినా ఊర్లో దిగినా సెంటర్లో ఉంటాం మనం. మధ్యలో ఎట్లొచ్చినా దూరం ఏం లేదు, ఒకటే డిస్టెన్సే, పెద్ద దూరం లేదు, నడుచుకుంటేనే రావచ్చు. మా అడ్రస్ వచ్చి Viswanath Textiles శారీ షాప్.
హైవే నుంచి
ఇది మంజు టాకీస్ దగ్గర, సినిమా హాల్ అంటారు. మంజు టాకీస్ అంటే సినిమా హాలు. మంజు టాకీస్ దగ్గర వచ్చి ఇక్కడ వచ్చి మూడు షాపులు ఉన్నాయి. లక్ష్మీనారాయణ ఎవరంటే నోటెడ్. ఇక్కడ లక్ష్మీనారాయణ అంటే మూడు షాపులు చూపిస్తారు. మూడు షాపుల పేర్లు మీకు అడ్రస్ మత్తుకు మత్తుకుండదంటే నా పేరు లక్ష్మీనారాయణ.
అదనమాట
తప్పకుండా వచ్చాడు ఆ మంజు టాకీస్ దగ్గర అడగండి. మూడు షాపులు మావే, అన్ని ఐటమ్స్ చిక్కుతాయి. ముప్పై మూడు టైం వేస్ట్ కాదు, అన్నీ ఒకటే చోటే ఉంటాయి. ఎదురు బదురు మూడు బిల్డింగ్లు, కార్నర్ ఫ్లాట్లే, మూడు గోడౌన్లు మూడు ఉంటాయి టోటల్.
అదనమాట. విజిట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పకుండా రాండి.
Okay, thank you.